తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీలోని వెంకటేశ్వర మత్స్యకారపాలెంలో మంగళవారం తిరుపతి పార్లమెంటరీ మత్స్యకార నేత ఆవుల మునిరత్నం తన స్వగృహంలో రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావడం, అదేవిధంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో విజయం సాధించడం ద్వారా కేక్ కట్ చేసి కుటుంబీకులు, స్థానిక బంధువుల మధ్య తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రాష్ట్ర కేబినెట్లో మంచి పదవి రావాలని ఆకాంక్షించారు. తమ పంచాయతీలో అందరి సహకారంతో ఆరు వందల నలభై రెండు ఓట్లు మెజారిటీ సాధించామన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, మాజీ సాగునీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్, ఇతర టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ వేడుకల్లో Akkangari Naguru, Pamanji Sriramulu, Vasu, K Parasuram, K Venkateswarlu, A Ganesh, Chand Basha, K Vamsi, K Vamsi, A Moula, A Ravi, P Raghu తదితర తెలుగుదేశం అభిమానులు పాల్గొన్నారు.
నాలుగు సంవత్సరాల కల ఇప్పుడు నెరవేరింది మాకు. మాకు చాలా సంతోషం, చాలా సంతోషం. గంగాధర్ గారు, మేము అందరం వెంకటేశ్వరపాలెం కోడూరు పంచాయతీ ప్రజలందరూ చాలా కష్టపడ్డారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ స్వయం కృషితో కష్టపడి మహా మహా మేధావుని ఢీక్కొని మేము పంచాయతీలో ఆరు వందల నలభై మూడు ఓట్లు ఇన్ని ఇప్పించాము. కొత్త కోడూరు బూత్ పన్నెండు వందల పన్నెండు నూట పన్నెండు బూత్లో అరవై మూడు ఓట్లు మెజార్టీ మాది. దాంట్లో అందరు దాళ్ళు ఉన్నారు. ఆ బూత్ లో అందరు తోకలే ముడుచుకున్నారు. ఈ రోజు అందరు తోకలు ముడుచుకున్నారు. వాళ్ళు కోడూరు పంచాయతీ వైసీపీ వాళ్ళు కోడూరు పంచాయతీ దాంట్లో
<laughs>